హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫార్టీ రూపీస్ సన్న చిక్కుడు నలభై మూడు రూపాయలు ఫార్టీ త్రీ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు సెవెంటీ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఏడు రూపాయలు ఫిఫ్టీ సెవెన్ రూపీస్ మిర్చి యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ముళ్ళ వంకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ పాలెం వంకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వరి వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ ఉజాల వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట తొమ్మిది రూపాయలు నైన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పంతొమ్మిది రూపాయలు నైన్టీన్ రూపీస్